Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి, మీరు చేస్తున్న ప్రార్థనలు బట్టి మేము చాలా క్షేమంగా ఉన్నాము. చాలామంది వాక్యం వింటూ మరి ఎంతోమంది మరి మేము బలపరచబడుతున్నామని చెప్తున్నారు. అందుని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినం మనం ప్రార్థన చేసుకొని కొన్ని నిమిషాలు దేవుడి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం ప్రభువా నీ అమూల్యమైన మాటల ద్వారా, శ్రేష్టమైన మాటల ద్వారా నాతో మాతో ప్రతి ఒక్కరితో మాట్లాడి మా ఆత్మలు బలపరిచి నీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని మా కొరకు త్వరలో రాబోతున్న నజరేయుడైన యేసు నామములో మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము 45 అధ్యాయము 3వ వచనాన్ని చదువుతూ ఉన్నాను. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడినైన యెహోవా నేనే అని నీవు తెలుసుకున్నట్లు అంధకార స్థలంలో ఉంచబడిన నిధులను రహస్య స్థలంలోని మరుగైన ధనము నీకు ఇచ్చేదను. దేవుడి మాటలు నీ నా హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్. ఇక్కడ మరి యెషయా గ్రంథంలో నుంచి 45 అధ్యాయం 3వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎవరైతే అప్పుల సమస్యలతో ఉంటారో, ఆర్థిక పరిస్థితులతో ఉంటారో దేవుడు వారితో మాట్లాడుతున్నాడు. నేను ఇచ్చే సహాయము మనుషులు ఇచ్చేదిగా ఉండదు. ఆయన ఇచ్చేది ధారాళంగా ఇస్తాడు. మనుషులైతే ఈరోజు ఇస్తారు, రేపు మళ్ళీ మన దగ్గర తీసుకుంటారు. కానీ దేవుడు ఇస్తే ఎన్నడూ కూడా ఆయన వెనుకకు తీసుకోడు. ఆయన ధనవంతుడైన దేవుడు. ఆయన్ని మనం నమ్ముకోవాలి. నువ్వు అప్పుల్లో ఉన్నావా, సమస్యల్లో ఉన్నావా, శోధనలో ఉన్నావా, ప్రభువే ఆధారపడు. మనుషులు నమ్ముట కంటేను రాజులు నమ్ముట కంటేను యెహోవాను ఆశ్రయించిన మేలని దేవుడి వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుణ్ణి నమ్ముకున్న ప్రతి ఒక్కరు కూడా ఆర్థిక పరంగా ఎంతోమంది అప్పులతో, బాధలతో, సమస్యలతో ఉన్నప్పుడు దేవుడు ఈ వాగ్దానం ద్వారా అనేక మంది జీవితాల్లో దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు, ఎన్నో మేలు చేశాడు. బైబిల్ గ్రంథంలో చూసుకున్నట్టయితే ఒక స్త్రీ ఉంది. తనకి ఇద్దరు కుమారులు ఉన్నారు. తన భర్త దైవజనుడే. ఆయన మరణించిన తర్వాత ఇద్దరు బిడ్డలతో ఆమె జీవనం సాగిస్తున్నప్పుడు ఆమెకి మరి అనేకమైన అప్పులు ఉన్నట్టుగా బైబిల్ గ్రంథంలో కనబడుతున్నాయి. ఆ అప్పుల బాధ తట్టుకోలేక ఆమె దైవజనుడి దగ్గరికి వెళ్ళి సలహా అడిగిద్ది. ఆ మాటలు మనం ఎక్కడ చూసుకుందామంటే బైబిల్ గ్రంథం నుంచి రాజుల 2వ గ్రంథము 4వ అధ్యాయం నుంచి 1వ వచనం నుంచి మరి 7 వచనాలు ఇక్కడ చూసుకున్నట్టయితే, అంతటా ప్రవక్తల శిష్యుల్లో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవా యందు భక్తి గలవాడై ఉండెనని నీకు తెలిసే ఉన్నది. ఇప్పుడు అప్పుల వాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకుని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొర్రపెట్టగా, ఎలీషా, నా వల్ల నీకేమి కావలెను? నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియజెప్పమనెను. అందుకామె, నీ దాసురాలనైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీ లేదనెను. అతడు, నీవు బయటికి పోయి నీ ఇరుగు పొరుగు వారందరి యొద్ద దొరకగలిగిన వట్టి పాత్రలన్నింటినీ ఎరువు పుచ్చుకొనుము. అప్పుడు నీవు నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి నిండినవి ఒక తట్టును ఉంచుమని ఆమెతో సెలవీయగా, ఆమె అతని యొద్ద నుండి పోయి తానును కుమారులను లోపల నుండి తలుపు మూసి కుమారులు తెచ్చిన పాత్రలలో నూనె పోసెను.
పాత్రలన్నీ నిండిన తర్వాత ఇంకా పాత్రలు తెమ్మని ఆమె తన కుమారులతో చెప్పగా వాడు మరి ఏమీ లేవని చెప్పెను. అంతలో నూనె నిలిచిపోయెను. ఆమె దైవజనుడు అతని యొద్దకు వచ్చి సంగతి తెలియజెప్పగా అతడు, నీవు పోయి ఆ నూనె అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పెను. ఇక్కడ ఇంత మరి దేవుని యందు భయభక్తులు స్త్రీగా మనకు కనబడుతుంది. దేవుని పరిశుద్ధాత్మతో నింపబడిన స్త్రీగా మనకి ఈ బిడ్డ కనబడుతుంది. అప్పులున్నాయని తన బంధువులను ఆశ్రయించలేదు, తన ఇరుగు పొరుగు వారిని ఆశ్రయించలేదు, తన స్నేహితుల్ని ఆశ్రయించలేదు. కానీ భక్తుడైన దైవజనుడి దగ్గరికి వెళ్ళి ఈమె మరి చూసుకున్నట్టయితే మొరపెట్టుకుంటుంది. అయ్యా, నా భర్త ఎంతో భక్తిపరుడు, ఆయన కూడా పరిచర్యలో ఉన్న వ్యక్తే, ఆయన మరణించాడు. ఇప్పుడు నా ఇద్దరు బిడ్డలు మరి నాతో ఉన్నారు, అప్పుల వారు వచ్చి నా ఇద్దరు బిడ్డలను తీసుకువెళ్ళిపోతాం అంటున్నారు, నా పరిస్థితి ఏం బాగోలేదయ్యా అని చెప్పినప్పుడు ఆ దైవజనుడు అంటున్నాడు, మీ ఇంట్లో ఏముందమ్మా, నాకు అది నువ్వు మరుగు చేయకుండా చెప్పంటే, మా ఇంట్లో ఒక్క చిన్న నూనె కూడా తప్పించి ఇంకేమీ లేదు అన్నప్పుడు దేవుడు అంటున్నాడు, ఆ యొక్క బిడ్డ ఆ మాట ఎప్పుడైతే చెప్పిందో దైవజనుడు ఆమెతో మాట్లాడుతున్నాడు. అయితే మరి మీ ఇంటికి వెళ్ళి మీ ఇరుగు పొరుగు దగ్గరికి వెళ్ళి మరి కొన్ని పాత్రలు తెచ్చుకోండి అమ్మా, ఆ నూనె ఆ పాత్రలో పొయ్యండి అని చెప్పినప్పుడు దైవజనుడు చెప్పినట్టుగా ఇంటికి వెళ్ళి మరి తలుపులు మూసుకొని నీ బిడ్డలు నీవు ఆ పని చేయమని చెప్పినప్పుడు దైవజనుడు ఏ మాట చెప్పాడు ఆ మాటకి లోబడింది. అదేంటయ్యా, నూనె కొంచెం ఉంది, ఎట్లాగా అందులో మరి ఇరుగు తీసుకొచ్చి అందరి దగ్గర తీసుకొచ్చి నేను అవి నింపగలుగుతాను, దాంట్లో ఉన్నది కొంచెమని ఆమె ప్రశ్నించలేదు, సందేహించలేదు. ఆమె దైవజనుడి మాటకి లోబడింది. నిజమే కదా, భక్తులు దైవజనుల మాటకి లోబడిన జీవితాల్లో ఎన్నో మేళ్ళు చూసుకుంటున్నాం మనం. బైబిల్ గ్రంథంలో చూసుకున్నట్టయితే మరి ఏలియా మరి ఆ సారెపతుని వెధవరాలకు చెప్తాడు కరువులో ఉన్నప్పుడు. ఆమె ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు, అమ్మ మొదటగా అప్పం చేసి నాకు తెచ్చి ఇవ్వమ్మా, తర్వాత నీవు నీ కుమారుని తినవచ్చు అన్నప్పుడు ఆమె అంటది, బాబు కొంచెం తొట్టిలో పిండి ఉంది, బుడిలో కొంచెం నూనె ఉంది, అయ్యా మరి నేను నా బిడ్డ చావక ముందు తిని అది చనిపోదాం అనుకుంటున్నా అంటే, లేదమ్మా మొదటగా నా మాట విను, నేను చెప్పినట్టు చెయ్యు, భూమి మీద వర్షం కురిపించే వరకు ఆ తొట్టిలో పిండి తక్కువ కాదు, పిండిలో నూనె అయిపోదు. ఆ యొక్క ఆమె మాట సెలవిచ్చినప్పుడు దైవజనుడు చెప్పిన మాటకి ఆమె లోబడింది. మొదటగా అప్పం చేసి ఆ దైవజనుడికి ఇచ్చింది. ఇచ్చిన తర్వాత తొట్టిలో పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో నూనె అయిపోలేదు. దాదాపు 3.5 సంవత్సరాలు ఆమె కుటుంబం పోషించబడినట్లుగా చూస్తూ ఉన్నాము. దైవజనుల మాటకి మొదటగా దేవుడి మాటకి, తర్వాత దైవజనుల మాటకి మనం లోబడితే మన జీవితాలు మనం ఎన్నో మేలు పొందుకుంటాం. అదేవిధంగా ఈ యొక్క స్త్రీ కూడా దైవజనుడి మాటకి లోబడింది. తన ఇంట్లో చిన్న నూనె కుండ ఉంది. ఆ కుండను తీసుకొచ్చి మరి ఇరుగు పొరుగు దగ్గరికి వెళ్ళి కొన్ని కుండలు తీసుకొచ్చింది, ఇరుగు పాత్రలు తీసుకొచ్చింది. వాటిలో తను వంపుతూ ఉంది, ఆ యొక్క నూనె వంపుతూ ఉంది. వంపుతున్నప్పుడు ఆ యొక్క నూనె అలా వస్తూనే ఉంది, ఆ పాత్రలే నిండిపోతున్నాయి. మనం వాక్యం చూసుకున్నా కదా, అంధకార స్థలములో నిధులను, రహస్య స్థలంలో నిధులను, మరుగైన ధనాన్ని నీకు ఇచ్చేదను అని దేవుడు సెలవిస్తున్నాడు. అంధకారం, మరుగైన చీకట్లో నుంచి దేవుడు సాయం చేస్తాడు, మరుగైన దానికి ఏమీ లేదనమాట.
ఆమె ఆ కుండ వంపుతుంటే ఆ నూనె వస్తూనే ఉంది. ఎన్ని పాత్రలు ఉంటే ఆ పాత్రలన్నీ నిండిపోతూనే ఉన్నాయి, నిండిపోతున్నాయి, ఇంకా నిండిపోతున్నాయి. ఇంకా తల్లి అంటుంది బిడ్డలతో, బాబు ఇంకా ఇరుగు పొరుగు దగ్గరికి వెళ్ళి ఇంకా తిండయ్యా పాత్రలు తిండి అంటే, అమ్మ ఇంకా ఎవరి దగ్గర లేవమ్మా, పాత్రలన్నీ తెచ్చామమ్మా, నిండిపోయిందమ్మా అని చెప్పినప్పుడు, పాత్రలు నిండిపోయేవి ఇంకా లేవని చెప్పినప్పుడు అప్పుడు ఆ యొక్క కుండల నూనె ఆగిపోయినట్లుగా మనము చూస్తున్నాం. అంతే, ఇంకా అక్కడ ఆమె దురాశ లేకపోతే ఆమె గర్వంగా ప్రవర్తించలేదు. ఇంకా నాకు అవసరం తీరిపోయింది కదా, దైవజనుడి దగ్గరికి వెళ్ళి ఎందుకు నేను చెప్పాలి, దైవజనుడి సలహాను ఎందుకు పాటించాలి అనుకోలేదు. ఆమె ఇంట్లో ఏమీ లేనప్పుడు దైవజనుని ఆశ్రయించింది. నూనెతో ఆ ఇంటిని నింపినప్పుడు కూడా దైవజనుడిని ఆశ్రయించినట్టుగా మనం చూస్తున్నాం. ఆ దైవజనుడి దగ్గరికి వెళ్ళి మళ్ళీ చెప్పిద్ది, బాబు మీరు చెప్పినట్టుగా నేను చేశానయ్యా, మరి ఆ కుండలో నుంచి ఎన్నో పాత్రలు మరి ఎరువు తీసుకొచ్చి నూనె పోసాను, అన్నీ కూడా నూనెతో నిండి ఉన్నాయి పాత్రలు అన్నప్పుడు దైవజనుడు చెప్తున్నాడు, అమ్మ ఆ పాత్రలో కొన్ని తీసుకెళ్ళి అమ్ము, నీ అప్పులన్నీ తీర్చుకో, కొన్ని పాత్రలతో ఇంకో అమ్ము, ఆ యొక్క వచ్చిన డబ్బులతో నీవు నీ కుమారుడు సుఖంగా మీరు జీవించండి అని చెప్పినప్పుడు దైవజనుడి మాటకి లోబడింది. ఆ లోబడినప్పుడు దేవుడి కార్యాలు చూస్తూ ఉన్నాం. ఈరోజు ఆ స్త్రీ మరి దైవజనుడికి లోబడింది. మొదటగా దేవుడికి లోబడింది, తర్వాత దైవజనుడికి లోబడింది, తన యొక్క అప్పులన్నీ తీర్చుకుంది, తన ఇద్దరు బిడ్డల్ని సంపాదించుకుంది. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు ఎవరైనా సరే ఏ అప్పుల్లో ఉన్నావా, ఏ శోధనలో ఉన్నావా, ఏ బాధల్లో ఉన్నావా, ఎటువంటి మరి ఇరుకుల్లో ఉన్నప్పుడు కూడా దేవుడు విడిపించడానికి సమర్థ కలిగిన దేవుడు. ఒకానొక ఊరిలో మరి ఒక గృహంలోని ఒక స్త్రీ ఉందన్నమాట. ఆమె దేవుని ఎరగని స్త్రీ. ఆ ఎరగని స్త్రీ ఉన్నప్పుడు ఆమెకి ఎవరో చెప్పారంట, యేసు ప్రభువుని నమ్ముకో అమ్మా, నీ అప్పుల నుంచి దేవుడు విడిపిస్తాడు, నీ బాధల నుంచి దేవుడు విడిపిస్తాడు అని చెప్పినప్పుడు ఆమెకి మొత్తానికి విశ్వాసం కలిగింది. నేను చాలా అప్పుల్లో ఉన్నాను, నా భర్త గవర్నమెంట్ ఉద్యోగస్తుడు, నాకు ముగ్గురు బిడ్డలు ఉన్నారు, నేను అప్పులతో నలిగిపోతున్నాను అని చెప్పి తను ఏం చేసిందంటే, సరే ఈ వారం మందిరానికి వెళ్తాను, దేవుడు ఆయన నాతో మాట్లాడితే నేను మందిరానికి వెళ్తానని చెప్పి తను మందిరానికి వెళ్ళటము ప్రారంభించింది. అలా మందిరానికి వెళ్తూ ఉంది. అలా వెళ్తున్నప్పుడు దేవుడంట నూతన సంవత్సరం వచ్చినప్పుడు వాగ్దానం తీసుకుందంట. వాగ్దానం తీసుకున్నప్పుడు ఈ వాగ్దానమే ఆవిడకి వచ్చిందంట. ఏంటి? అంధకార స్థలం నిధులను, రహస్య స్థలం నిధులను, మరుగైన ధనాన్ని మీకు ఇచ్చేదను అని చెప్పినప్పుడు దైవజనులు చెప్పారంట, అమ్మ ఈ సంవత్సరం మీకు అప్పులన్నీ దేవుడు తీరుస్తాడు అని చెప్పినప్పుడు చాలా సంతోషించిందంట. ఇంక ఇంటికి వచ్చింది తన బిడ్డలతో, భర్త ఇలా సంతోషంగా ఉంది. కొన్ని దినాలు అవుతుంది, అప్పుల బాధ బాగా తట్టుకోలేకపోతుంది. తట్టుకోలేకపోతున్నప్పుడు మరి తన బిడ్డలతో ఆమె ఆత్మహత్య చేసుకోవాలని తనకు ప్రేరేపించబడింది. ఎంత దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తులైనప్పుడు కూడా కొన్నిసార్లు వచ్చే శ్రమలకి ఆత్మహత్యలు చేసుకున్న వారు ఎంతోమంది ఉన్నారు. ఆ స్త్రీ కూడా అనుకుందంట, ఈరోజు నా జీవితం ముగించాలి, నేను ఎలాగైనా చనిపోవాలని చెప్పి మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళిందంట. వెళ్ళినప్పుడు ఆ మెడికల్ షాప్ దగ్గర తన భర్త ఇద్దరు స్నేహితులు కుడివైపు ఒకరు ఎడమవైపు ఒకరు కూర్చొని ఉన్నారంట. కూర్చున్నప్పుడు ఆ భర్త ఆమె అనుకుంటుందంట, అయ్యో ఇప్పుడు ఆ మందులు తెచ్చుకుంటే మరి నా స్నేహితులు తెలిసిందంటే, మా భర్త స్నేహితులు తెలిస్తే వాళ్ళు మరి అందరూ చెప్తే నా పరువు పోద్ది, నేను ఇంకా ఇప్పుడు వెళ్ళకూడదు, తర్వాత వచ్చి వెళ్ళాలని చెప్పి ఇంటికి వచ్చేసిందంట ఆమె. నిజమే కదా, పరువు పోవటానికైనా మరి ప్రాణం పోగొట్టుకోవడానికి ఇష్టపడతారు కానీ పరువు పోవటానికి ఎవరు కూడా ఇష్టపడరు. ఆ స్త్రీ అలా అనుకుని ఇంటికి వచ్చిందంట. కాసేపు పోయిన తర్వాత మళ్ళీ వెళ్ళిందంట. మళ్ళీ వెళ్ళేసరికి మళ్ళీ ఇద్దరు అక్కడే కూర్చొని ఉన్నారంట. మళ్ళీ ఇంటికి వచ్చిందంట. అట్లా 2-3 సార్లు తిరుగుతూ ఉందంట. తిరుగుతున్నప్పుడు కూడాను దేవుడు మరి ఎంత మేలు చేశాడంటే ఇంటికి వచ్చి అనుకుందంట, ఏంటి ఎన్నిసార్లు వెళ్ళినా వాళ్ళు అక్కడే ఉంటున్నారు, ఇంకా ఎంతసేపు వెళ్తారని చెప్పి ఆమె ఎదురు చూస్తుందంట. ఈలోపు ఏమనుకుందంటే వాళ్ళు ఎప్పుడో చుట్టాలు ఒకరు ఇచ్చారంట, పాత రేడియో ఒకటి ఇచ్చారంట. ఆ రేడియో కాసేపు వేసుకొని చూద్దాము, కాసేపు టైంపాస్ అయిపోయిన తర్వాత వెళ్ళి మందు తెచ్చుకొని తాగొచ్చులే అనుకుందంట. ఆ యొక్క రేడియో ఆన్ చేసిందంట. రేడియో ఆన్ చేసినప్పుడు రేడియోలోని దేవుడు వాక్యం ద్వారా ఆమెతో మాట్లాడుతున్నాడు. మన దేవుడు మాట్లాడే దేవుడు. మాట్లాడే దేవుడవు నీవు, మాట్లాడని రాయివి రప్పవు నీవు కావు, మాట్లాడని రాయివి రప్పవు నీవు కావు, మాట్లాడే దేవుడవు నీవు. మన దేవుడు మాట్లాడే దేవుడండి. ఆయన రాయి కాదు, రప్ప కాదు, కనులని చూడనివాడు కాదు, చెవులని విననివాడు కాదు, నోరుని మాట్లాడినవాడు కాదు. మన దేవుడు మాట్లాడే దేవుడు, వినే దేవుడు, చూచే దేవుడు. ఆ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతున్నప్పుడు అప్పుడు దేవుడు ఆమెతో వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి, అమ్మ కుమార్తె, నువ్వు ఆకలితో ఉన్నప్పుడు నీకు నేను ఆహారం ఇవ్వలేదా? నువ్వు అనారోగ్యంతో ఉన్నప్పుడు నీకు ఆరోగ్యం ఇవ్వలేదా? నీ కుటుంబాన్ని నేను రక్షించలేదా? మరీ క్షణం చనిపోవాలనుకుంటున్నావా? నీవు క్షణం చనిపోతే అగ్ని ఆరదు, పురుగు చావదు, ఆ నరకానికి వెళ్ళిపోతావమ్మా. నాపై ఆధారపడు, నేను అప్పులు తీరుస్తానని చెప్పి దైవజనుల ద్వారా వాక్యం ద్వారా మాట్లాడినప్పుడు నిజమే కదా, ఈ దేవుణ్ణి నమ్ముకున్న కొత్తలో ఆకలితో ఉన్నాను, ఆ దేవుడు నాకు ఆహారం ఇచ్చాడు. అనారోగ్యంతో ఉన్న దేవుడు నాకు ఆరోగ్యం ఇచ్చాడు. ఈరోజు ముగ్గురు బిడ్డల తల్లిగా, నా భర్తకు భార్యగా ఉన్నానంటే దేవుడి కృపే కదా. అయినప్పుడు కూడా దేవుడు మళ్ళీ ఆమె గుర్తు చేస్తున్నాడు, అంధకార స్థలం నిధులను రహస్థలం మరుగైన ధనం నీకు ఇస్తాను. దైవజనులు చెప్పారు ఈ సంవత్సరం మీకు అప్పులు తీర్చారని. ఆ మాట ఆమె గుర్తు చేశాడు దేవుడు. నిజమే కదా, దైవజనులు చెప్పాడు ఈ సంవత్సరం అప్పులు తీరుస్తారని. నేను ఇంకా దేవుడిపై ఆధారపడతాను, దేవుడు నాకు తప్పకుండా మేలు చేస్తానని విశ్వసించింది. అదేవిధంగా కొన్ని మరి నెలల్లో అనుకోని రీతిగా తన భర్త లోన్ పెట్టుకున్నప్పుడు వాళ్ళు అనుకున్న దానికన్నా ఎక్కువ డబ్బులు లోను దేవుడు అనుగ్రహించాడు. వాళ్ళ చుట్టాల ద్వారా దేవుడు మరి వాళ్ళు మరి ఆడపడుచు ద్వారా తక్కువ అమౌంట్కి వడ్డీకి కొంత అమౌంట్ ఆమెకి సమకూర్చబడింది. ఆ లోను ఈ డబ్బులు కలిపి మొత్తం ఆ రోజుల్లో అప్పులన్నీ తీర్చేశారు. భర్త భార్య బిడ్డలు క్షేమంగా ఉన్నారు.
అప్పులు ద్వారా వాళ్ళు మరణించకుండా దేవుడు వాళ్ళ కుటుంబాన్ని రక్షించుకున్నాడు. ఈ మాట ఎందుకు చెప్తున్నానో తెలుసా సహోదరుడా, సహోదరి? ఆ చనిపోయిన తల్లి ఎవరో తెలుసా? చనిపోవాలని సిద్ధపడిన తల్లి ఎవరో మీకు తెలుసా? ఈరోజు వాక్యం చెప్తున్నా ఈ రాధా సహోదరి తల్లే ఆ రోజు అప్పుల బాధ తట్టుకోలేక చనిపోవాలనుకుంది, తన జీవితాన్ని ముగించాలనుకుంది. కానీ దేవుడి ప్రణాళిక గొప్పది కదండి. జగత్ పునాది వేయబడక మునుపు, తల్లి గర్భములో మనం రూపింపబడక మునుపు ఆయన మనల్ని ఎరిగి ఉన్న దేవుడు. ఆయన ప్రణాళికలు గొప్పవి. ఇలా అప్పులతో ఎంతమంది చనిపోవాలనుకుంటున్నారో వారి కొరకు ఒక సాక్షిగా ఆమెను ఉంచాడు. ఆమె కడుపులో నుంచి దేవుడు నన్ను సృజించి ఈరోజు మీకు సాక్షిగా నన్ను దేవుడు నిలవబెట్టాడు. అందుని బట్టి దేవుని నామానికి మహిమ కలుగునగాక. ఈరోజు ఏ సమస్య అయినా, అది అప్పు అయినా, నిందైనా, అనారోగ్యమైన, ఏ స్థితిలో నువ్వు ఉన్నా దేవుడిపై ఆధారపడు. దేవుడు తప్పకుండా నిన్ను విడిపిస్తాడు. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన మాటలు నా మా హృదయాలు నీరు కట్టి ఫలింపచేయండి. ముప్పుదంతులుగా, అరువంతులు, నూరంతులుగా ఫలింపచేయండి. వాక్యానుసారంగా మేము జీవించుకున్న జీవితం మాకు దయచేయమని మా కొరకు త్వరలో రాబోతున్న నజరేయుడైన యేసు నామమున మనవులు అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen, amen. Praise the Lord.